హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. మా చిన్న బాబు పుట్టిన తర్వాత అయితే ఒక మూడు నాలుగు నెలల తర్వాత అయితే నాకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు అయితే ఎక్కువైపోయిందండి. హెయిర్ రాలిపోవడం అయితే చాలా ఎక్కువైపోయింది. ఎందుకు రాలుతుందో కూడా తెలియదండి. మామూలుగా పెద్దవాళ్ళైతే అని పిల్లలు అంట అంటే అలా జుట్టు రాలిపోతుందని చెప్పేసి అయితే చాలా మంది అయితే అంటున్నారండి. ఇలా కాదని చెప్పేసి నేనైతే యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. అది ట్రై చేయాలనుకున్నాను కానీ కుదరలేదండి. ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే నాకు దొరకలేదు. అందుకని చెప్పేసి మా పెద్దలైతే ఇలా చేస్తూ ఉండేవారండి నా చిన్నప్పుడు. అలా అని చెప్పేసి నేనైతే ఇది ట్రై చేస్తున్నాను. ఇది ట్రై చేసి పెట్టుకున్న తర్వాత ఒక గంట తర్వాత మంచిగా వాటర్తో అయితే నీట్గా కడిగేసుకున్న తర్వాత షాంపూతో అయితే తల స్నానం అయితే చేయాలండి. ఇక్కడ నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా మెంతులను అయితే నైట్ నానేసుకున్నానండి. నా జుట్టుకు సరిపడా నేనైతే మెంతులు నానేసుకున్నాను. మార్నింగ్ అండి ఇది బాగా నానిపోయాయి మెంతులు అయితే. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు కూడా అలానే ఉండిపోయాయండి మెంతుల్లో. ఇక్కడ కలబందని ఇంట్లో అయితే యాక్చువల్గా అందరూ పెంచుకుంటా ఉంటారు కదండి. ఆ కలబందను అయితే తీసుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, మీ జుట్టుకి ఎంత సరిపోతుంది అని మీకైతే అప్పుడే తెలుస్తుంది కదండి. ఆ కలబందను అయితే తీసుకుని అడ్జస్ట్లను అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలను అయితే కట్ చేసి మెంతులు అలానే కలబందను బాగా మెత్తగా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. బాగా కండగా ఉన్న కలబందను అయితే తీసుకోవాలి. అలానే ఇందులోకి ఒక గుప్పెడు అదే గోరింటాకు, అలానే గోరింటాకు అలానే ఒక తొమ్మిది పది మందార పూలు వేసుకుంటే కూడా, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ప్యాక్ వచ్చేసి హెయిర్కి చాలా బాగుంటుందండి. నాకు ఆ వల్ల దొరకలేదు, అందుకని చెప్పేసి నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఉన్న వాటిని అడ్జస్ట్ అయ్యి ఇలా అయితే వేసుకున్నానండి. మా చిన్న బాబు పుట్టిన తర్వాత అయితే నాకు బాగా హెయిర్ అయితే రాలిపోతుందండి. నాకు లాంగ్ హెయిర్ ఏమీ లేదండి, జస్ట్ ఉన్న హెయిరే చాలా చాలా మందంగా ఉంటుందండి నా హెయిర్. అలాంటిది సగం వరకు రాలిపోయాయండి. ఎందుకు రాలిపోతున్నాయో అర్థం కావడం లేదు. అందుకని చెప్పేసి ఆడవాళ్ళకి హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తే చాలా అంటే చాలా సఫర్ అవుతూ ఉంటారు కదండి. అందుకని చెప్పేసి నేను ఈ ప్యాక్ అయితే తయారు చేసుకున్నానండి. చూద్దాం ఎంతవరకు పనిచేస్తుంది అనేది. కానీ తప్పకుండా పనిచేస్తుంది అనే అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఇది ట్రై చేశాను కాబట్టి. అలానే చూడండి, మనం వారానికి రెండు సార్లు అయితే ఇలా వేసుకున్నట్లయితే హెయిర్ హెయిర్ ఫాల్ సమస్యలు అలానే చుండ్రు అలాంటివి కూడా ఉంటాయి కదండి, అలాంటివి కూడా తగ్గిపోతాయండి. ఉన్న హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఈ వీడియో చూసి అయితే ఈ వీడియోని అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా ఖచ్చితంగా యూస్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీశానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఒక గంట తర్వాత అయితే మంచి షాంపూతో తలస్నానం.
Thank you for watching friends.